నమస్కారం. నా పేరు గోపాలస్వామి యాదవ్. ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వాడిని. నేను గర్వంగా చెప్తున్నా, నేను ఒక బీసీ సామాజిక వర్గాన్ని చెందిన. ఎందుకనగా ఒకప్పుడు బీసీలు అంటే చిన్న చూపు, ఎస్సీలు అంటే చిన్న చూపు, ఎస్టీలు అంటే చిన్న చూపు, మైనార్టీలు అంటే చిన్న చూపు. కానీ ఇప్పుడు మన జగనన్న ప్రభుత్వంలో నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అనే నాయకుడు ఎవరన్నా ఉంటారంటే భారతదేశ చరిత్రలో మన జగన్ సింహారెడ్డి సార్ ఒక్కరే. ఎక్కడ కూడా 28 రాష్ట్రాలున్నా ఏ ముఖ్యమంత్రి కూడా ఆ మాటల పరిస్థితి లేదు. ఈ రోజు మీరు గమనించండి, పబ్లిక్ మీటింగ్ లో జగన్ సారు నా ఆ విధంగా అంటే బీసీలుగా ఎంత సంతోషము, ఎస్సీలకు ఎంత సంతోషము, మైనార్టీలకు ఎంత సంతోషము, ఎస్టీలకు ఎంత సంతోషము. ఎందుకంటే ఈ పార్టీ పేదల పార్టీ, ఈ పార్టీ పేదల పార్టీ కాబట్టి మనమందరము ఆదరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కానీ ఇప్పుడు ఎంపీలు, మంత్రులు, ఉప మంత్రిగా కూడా 17 మంది మంత్రులు ఉండరు. ఎప్పుడన్నా ఈ రాష్ట్రంలో ఎప్పుడన్నా 17 మంది మంత్రులు బీసీలు ఎస్సీలు అందరూ ఉన్నారా? ఇదంతా మనం గమనించాలా. ఎందుకంటే ఇప్పుడు 17 మంది మంత్రులు ఎస్సీ ఎస్టీలు మంత్రులు ఉన్నారు. బీసీ ఎస్టీలకు రాజ్యసభకు పంపించిన నాయకుడు ఎవరంటే మన జగన్మోహన్ రెడ్డి సారు. ఇప్పుడు అభివృద్ధికి వస్తే గత ప్రభుత్వంలో మన కౌన్సిలర్లే, మన పాలకవర్గం మొత్తం సెంటర్లో కూర్చొని ధర్నా చేసింది. ఇది మనందరం గమనించాలా. ఎందుకంటే ధర్నా చేసినా కూడా చంద్రబాబు నాయుడు 1 కోటి రూపాయలు కూడా మన బద్వేలకు నిధులు ఇవ్వాల. ఇది మనం గమనించాలి. ఎందుకంటే ఈ రోజు జగన్ సార్ ముఖ్యమంత్రి అయిన వెంటనే దాదాపు 135 కోట్లు మన మున్సిపాలిటీకి ఇవ్వడం జరిగింది. ఈ రోజు దాదాపు 50 కోట్లు సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. ఇవన్నీ మనం గమనించి ఈ రోజు సెంచరీ ప్లైవుడ్ అయితేమి మన బద్వేలు అభివృద్ధికి చిహ్నంగా మారింది సెంచరీ ప్లైవుడ్. కాబట్టి మనమందరం కూడా మనము జగన్ సార్ను ఆదరించి 175కు 175 సీట్లు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మనం అత్యధిక మెజార్టీతో మన ఎమ్మెల్యే మేడంను, ఎంపీని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలకు నమస్కారం. జై జగన్, జై జగన్, జై జై జగన్.